గోసి గొంగడేసి కాళ్లకు గజ్జలు కట్టి ప్రజల గోసలను గొంతెత్తి పాడే ప్రజా కళాకారులపై ప్రభుత్వాలకు పట్టింపు ఏదని ప్రజానాట్యమండలి రాష్ట్ర కార్యదర్శి కట్ట నరసింహ ప్రభుత్వాలను ప్రశ్నించారు. జానపద కళాకారులకు సాంస్కృతిక కార్యక్రమాలలో అవకాశాలు కల్పించి ఆదుకోవాలని కోరారు. ప్రజానాట్యమండలి జిల్లా అధ్యక్షుడు నాంపల్లి చంద్రమౌళి అధ్యక్షతన జిల్లా కమిటీ సమావేశం జరిగింది. ఈ సమావేశానికి ప్రజానాట్యమండలి రాష్ట్ర కార్యదర్శి కట్ట నరసింహ హాజరై మాట్లాడుతూ జయ జయ హే తెలంగాణ రాష్ట్ర గీతం రచయిత అందెశ్రీ మృతి పట్ల సంతాపం తెలిపి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకిరీ విముక్తి కోసం సాగిన తెలంగాణ సాయుధ పోరాట యోధుల పోరాట చరిత్రను ప్రజానాట్యమండలి కళ కళ కోసం కాదు, కళ ప్రజల కోసం అనే నినాదంతో వీధి నాటకం పోరాట ఆయుధమని నాటి స్వాతంత్ర ఉద్యమం నుండి వీర తెలంగాణ సాయుధ పోరాటం వరకు పాటని ఆయుధంగా మలుచుకొని ఉగ్గుపాలు రంగరించి ఉద్యమాల వైపు మళ్లించిన చరిత్ర ప్రజానాట్యమండలిదని అన్నారు. నేడు సోషల్ మీడియాలో వస్తున్న విష సంస్కృతి ప్రభావంతో యువతి యువకులు చెడుదారి పయనిస్తున్నారని వాళ్లను చైతన్యవంతం చేయడానికి ప్రజానాట్యమండలి ముందు వరుసలో ఉందని తెలిపారు. రాష్ట్రంలో ప్రసిద్ధిగాంచిన యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో తిరుపతి దేవస్థానం మాదిరిగా నిత్య సాంస్కృతిక కార్యక్రమాలను నిర్వహించే విధంగా ప్రభుత్వం ప్రత్యేక కమిటీని ఏర్పాటు చేసి జానపద కళాకారులకు సాంస్కృతిక కార్యక్రమాలలో అవకాశాలను కల్పించి ఆదుకోవాలని కోరారు. సఫ్దర్ హష్మీ అంజన్న వారసులుగా ప్రజా కళల్ని పరిరక్షించాలని, గ్రామీణ ప్రాంతాల్లో ప్రజా కళల్ని కళాకారులని ఆదరించాలని, ప్రజా సంస్కృతి పరిరక్షించాలని ఆయన అన్నారు. డిసెంబరు ఆరు, ఏడు తేదీలలో ప్రజానాట్యమండలి జిల్లా మహాసభలు మాడుగులపల్లి మండల కేంద్రంలో సంస్కృతి ఉత్సవాలు, ప్రజానాట్యమండలి మహాసభలు నిర్వహించనున్నామని ప్రజా కళాకారులు పాల్గొని జయప్రదం చేయాలని ఆయన పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో కేవీపీఎస్ జిల్లా కార్యదర్శి పాలడుగు నాగార్జున, ప్రజానాట్యమండలి జిల్లా కార్యదర్శి కుమ్మరి శంకర్, ఆమనగంటి ఐలయ్య, దుబ్బ రామచంద్రం, భట్టు రామచంద్రన్, చింతల విజయ, పల్లప్రసాద్, వరికుప్పల ముత్యాలు, జిట్టస్వామి, మేడి అంజమ్మ తదితరులు పాల్గొన్నారు.
ఈ నల్గొండ జిల్లా నుంచి గంగిరెద్దులు కానీ, ఒగ్గు కథలు, అట్లాగే యక్షగానాలు, కోలాటాలని, చిరుతల భజనల్ని ఇవన్నిటిని కూడా ఆధునీకరించి దేశవ్యాప్తంగా అదేవిధంగా ప్రపంచానికి ఒక నూతన ఒరవడిని తీసుకెళ్లడం కోసం ఈ మహాసభలలో మేము చర్చించబోతా ఉన్నాం. ఈ జరగబోయే మహాసభలలో మూడు రోజులు జరుగుతూ ఉన్నాయి. దీని ప్రత్యామ్నాయ జానపదోత్సవాల ప్రారంభకులుగా ముఖ్య అతిథులు సాంస్కృతిక శాఖ మినిస్టర్ గారు జూపల్లి కృష్ణారావు గారు ప్రారంభించబోతున్నారు. కాబట్టి ఈ జిల్లా ప్రజలు, కళాకారులు అందరూ కూడా రాష్ట్ర మహాసభలని జయప్రదం చేయాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
కళారూపాలు, ప్రాచీన కళారూపాలు రాబోతున్నాయి. ఈ రెండు రోజుల పాటు జరిగేటువంటి మహాసభలలో జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి కళాకారుల సమస్యలను తీసుకొని సమస్యల కోసం నిరంతరం ప్రజానాట్య మండలి కృషి చేస్తుంది. ప్రభుత్వం కళాకారులని ఆదుకోవాలనుకొని ప్రభుత్వం నుంచి కళాకారులకు రావాల్సినటువంటి ఐడి కార్డ్స్ విషయంలో కానీ, అదేవిధంగా పింఛన్స్ విషయంలో కూడా నిరుద్యోగ కళాకారుల విముక్తిని కూడా ముందుకి తీసుకెళ్లాలనేది ప్రభుత్వానికి నిలదీయడం కోసము ఈ మహాసభలు సన్నాహకం జరుగుతుంది. ఈ మహాసభలలో అనేక మంది కళాకారులు పాల్గొని విజయవంతం చేస్తారని.